అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి దర్శిలో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే పదమూడు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతం నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నవరత్నాల ప్రదాత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, వైఎస్ రాజశేఖర గారి దీవెనలతో, దర్శి ప్రజల ఆశీస్సులతో మరొకసారి దర్శిలో పోటీ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. నా ఎలక్షన్ ప్రచారంలో మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ గారు నా పేరు అనౌన్స్ చేసిన కాడి నుంచి కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కులాలకి, మతాలకి, పార్టీకి అతీతంగా ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా ఊరు మొత్తం ఏకమై జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా ఉండి ప్రతి పథకాన్ని కూడా పేదవాళ్ళకి అందించడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా పేదవాళ్ళకు సహాయం చేయడం తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. కాబట్టి కరోనా లాంటి విపత్తుల్లో కూడా పేదవాళ్ళకి సహాయం చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం, ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తెలిసినవాడు, ప్రతి ఇంటికి ఓదార్పు యాత్రలో కానీ అన్ని విధాలుగా పాదయాత్రలు కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రజలు ఒకసారి నమ్మితే ఆయన ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయి. కాబట్టి ఆ రోజు రాజశేఖర్ గారిని ఏ విధంగా కొలుచుకున్నారు, జగన్మోహన్ గారిని కూడా అదే విధంగా కొలుచుకొని ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం ముందు నాయకుడు అవసరము, ఇటువంటి నాయకులు మన రాష్ట్రానికి ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని చూసుకుంటూ ఈ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ని ఆదరించాలి. జగన్మోహన్ గారిని గెలిపిస్తే సీఎం చేసుకోవాలనుకుంటే దర్శిలో శివని గెలిపిస్తే తప్ప జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్నను చూసి మా మీద గౌరవంతో ఎక్కడ పోయినా కూడా నాతో పాటు అడుగులో అడుగు వేసి ప్రతి కార్యకర్త కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా, ముఖ్యంగా పల్లెల్లో దళిత వాళ్ళు కానీ బీసీ కాలనీలు కానీ ముఖ్యంగా రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన స్పందన. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోలేము. ఒకసారి పోయినసారి ఎలక్షన్లో మేనిఫెస్టేషన్లో ఇచ్చిన పథకాలని అమలు చేశాము. మళ్ళా ఈ ప్రచారంలో మేనిఫెస్టో మేనిఫెస్టేషన్లో ఇచ్చేసిన అన్ని పథకాలు అమలు పరిచారు. కాబట్టి జగన్మోహన్ గారి మీద మాట మీద నమ్మకం ఉంది. ఆయన మళ్ళీ కొత్త పథకాలు ఇచ్చినవి కూడా నవరత్నాలు ప్లస్ కూడా అందరికీ సేవ చేసి అందరికీ అందిస్తారు. కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ గారు అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో చాలా హామీలు ఇచ్చారు. సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఈ హామీలేమి నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ వచ్చినాయని చెప్పేసి మూడు పార్టీలు ఏకమై అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ గారిని ఎదిరించలేక, అతని ప్రజాబలాన్ని చూ చూసి ఓర్వలేక మూడు పార్టీలు ఏకమైనా కూడా అయ్యా మేము జగన్మోహన్ గారు ఓటేస్తాము, వైఎస్ జగన్మోహన్ నాయకత్వం రాష్ట్రానికి వస్తామని ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారంటే నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టేట్ మొత్తంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు మేము కైవసం చేసుకుంటాము. ఎందుకంటే పేదవాళ్ళకి ప్రతి పథకం అందింది. గత ప్రభుత్వంలో పేదవాళ్ళకి పథకాలు అందలా, వాళ్ళెవరో వాళ్ళ దళారీల వ్యవస్థ ద్వారా కానీ కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు జోబులు నింపుకున్నారు. కానీ జగనన్న వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ప్రతి రూపాయి కూడా జగనన్న ఇచ్చిన రూపాయి పేదవాళ్ళకి అందింది కాబట్టి ఇవాళ నమ్మకం మాకు వస్తుందని చెప్పారు. గతంలో ఎన్ఆర్జీసీ ఫండ్స్ మొత్తం కూడా చెట్టు నీరు పథకాల ద్వారా పెట్టేసి వాళ్ళ కార్యకర్తలు జోబులు నింపుకున్నారు. కానీ జగనన్న వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా సచివాలయం కానీ, ఆర్బీకే కానీ, పాల కేంద్రాలు కానీ, డిజిటల్ లైబ్రరీస్ కానీ ఎంత డెవలప్మెంట్ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రైతులు కూడా ఆర్బీకే దగ్గరికి పోయేసి వాళ్ళకి కావాల్సిన రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అన్ని ఫెసిలిటీస్ ఎక్కడ మండల ఆఫీసులు తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి వాలంటీర్ దగ్గరికి పోయేసి అన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు. పెన్షన్లు కానీ, ఇంకా అమ్మఒడి కానీ, చేయూత పథకాలు కానీ మీకు ఈ గవర్నమెంట్ ద్వారా జగన్మోహన్ గారు మమ్మల్ని పంపించారు. ఈ వాలంటీర్ల ద్వారా మీ అందరికీ సేవ చేసుకుంటున్నాము అని ప్రతి పథకాన్ని పేదవాళ్ళకి అందిస్తుంది ఫస్ట్ గవర్నమెంట్. ఈ వాలంటీర్ల వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. మిగిలిన స్టేట్లు కూడా ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ని అన్ని చోట్ల కూడా వాలంటీర్లు పెట్టాలని చూసుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఈ రాష్ట్రానికి మొత్తం జగన్ వచ్చిన తర్వాత అటు సంక్షేమం అటు అభివృద్ధిగా రెండు కళ్ళలాగా ఉండేసి మొత్తం డెవలప్ చేస్తాడు. సంక్షేమం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ అదేవిధంగా డెవలప్మెంట్ ఈ ప్రాంతంలో మనకు మార్కాపురంలో మెడికల్ కాలేజ్ వచ్చింది, అదేవిధంగా పోర్టు వచ్చేసింది, రామాయపట్నంలో పోర్టు వచ్చింది. అన్ని విధాలుగా ఈ స్టేట్ మొత్తం డెవలప్ అవుతూ ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఈ దర్శి కాన్స్టిట్యుయెన్సీలో మొట్ట మొట్టమొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కానీ, నాన్నగారు ఎమ్మెల్యే నుంచి కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో విధంగా గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఎన్నో సబ్స్టేషన్ కట్టించాము. అదేవిధంగా ఎన్నో పేదవాళ్ళకి అవసరమైన ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించాము. మూడు మండలాల్లో సిపిడబ్ల్యూ స్కీమ్స్ కొత్తగా ఏర్పాటు చేశాము. ఎన్నో విధాలుగా అన్ని అంగన్వాడీ సెంటర్లు కానీ, అదేవిధంగా ప్రతి స్కూల్స్ గతంలో నాడు నేడు రాకముందు అన్ని స్కూల్స్ డెవలప్ చేశాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో నేను తిరిగి అన్ని గ్రామాలు తిరగడం వల్ల ముఖ్యంగా కురిచేడు దొనకొండ కొంచెం వాటర్ సమస్య ఉంది. మన జగన్మోహన్ గారు బస్సు యాత్రకు వచ్చినప్పుడు మేము చాలా క్లియర్గా అడుగున్నాము, అన్న ఈ రెండు ప్రాంతానికి కొంచెం వాటర్ సమస్య ఉంది అంటే జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, ఎలక్షన్లు అయిపోయిన పాటనే నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఊరికి సురక్షిత నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి చెరువు కూడా డెవలప్మెంట్ చేసి అవసరమైతే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రతి చెరువులు నింపేసి గ్రౌండ్ వాటర్ పెంచడం కోసం, రైతుల కోసం ఉపయోగపడటం కోసం చేస్తున్నారు. అదేవిధంగా జగనన్న వచ్చిన తర్వాత మొన్న వెలుగొండ రెండో టనల్ కూడా ఓపెన్ చేశారు. రేపు వర్షం వస్తే ఆ రెండో టనల్ నుంచి కూడా మన దొనకొండకు వాటర్ కూడా వచ్చేస్తాయి కాబట్టి దొనకొండ సస్యశ్యామలం అయిపోతుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా డెవలప్ చేస్తామని చెప్పి సీఎం గారు చెప్పడం, ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రాంతంలో ఎక్కడైనా ఉద్యోగాలు అవసరమైనా కూడా మనకు తెలిసిన కంపెనీస్లో, IT కంపెనీస్లో కూడా మా ఎఫర్ట్స్ పెట్టి అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ముఖ్యంగా యువతందరికీ ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, మహిళలందరికీ మహిళా భవన్స్, అట్లా అందరినీ అందరినీ సమన్యాయంగా చూసుకొని ప్రతి కులాన్ని సమన్యాయంగా చూసుకుంటూ దర్శి నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలా ఉంది, ఇరవై నాలుగు తర్వాత ఎలా ఉంటుందని ఒక ఆదర్శ కాన్స్టిట్యున్సీగా తయారు చేస్తామని మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ముఖ్యంగా దర్శి మున్సిపాలిటీలో నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఆల్రెడీ శంకుస్థాపన చేశాము. ఒక సంవత్సరం సంవత్సరాల్లో ఇంటింట కుళాయి కూడా ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా నాన్నగారి పేరు మీద ముంగిలిగుంట రిజర్వాయర్ తాళ్ళూరు మండలంలో శివరాంపురంలో ఆల్రెడీ నాన్నగారి పేరు మీద జగన్మోహన్ గారు పెట్టడం వర్క్ స్టార్ట్ అయింది. తొందరలో అది కూడా వర్క్ కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తూ, ఏ ఊర్లో అయినా ఎక్కడైనా మంచినీటి సమస్య కానీ, సిమెంట్ రోడ్డు కానీ, సైడ్ లైన్స్ కానీ అన్ని ఇంప్రూవ్మెంట్స్ ప్రతి గ్రామం ఆదర్శ గ్రామంగా తయారు చేసి కాన్స్టిట్యున్సీని రూపురేఖలు మారుస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ, ఈ గ్రామంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా మొట్టమొదటి నుంచి కూడా దర్శి కాన్స్టిట్యున్సీ అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్లు నర్సరావుపేట నుంచి వచ్చి యలమంచిలి, యలమందన ఊరు నుంచి యలమంద ఊరు నుంచి వచ్చి.